ఏమ్మా ఎంత క్లియర్గా వస్తుంది బా ఇది.
మొత్తం క్లియర్గా పెట్టు.
జనాలు కూడా కనపడతాయి ఇక్కడ.
జనాలు అన్ని పేపర్లు చూసుకొని పెట్టాం నాయన. ఆ నెంబర్ చెప్తారా? బీటెక్ రవి ఆయన పెడుతురా వాట్సాప్లో.
ఏమ్మా అట్ట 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 ఇయ్యి ఇంకా బెస్ట్. ఇంకా మీరు మాట్లాడితే చెప్పండి, ఇంకా ఎంతసేపు అయినా చెప్పండి, అది కూడా రికార్డ్ అయిపోతుంది.
ఎంతసేపటికి రాకంటే ఏం చేస్తాం? ఇక్కడ సుప్పుడు కొంటాం అందరి కోసం మేము.
పెద్దయ్య, నువ్వు మాట్లాడు, బాగా మాట్లాడతావు.
మాట్లాడు మాట్లాడు మామ.
పనులు పట్టలు లేకుండా వాళ్ళకంటే ఆఫీస్ రాకుండానే
పదకొండు అయితే అన్ని ఇంతవరకు ఇంకా ఆఫీస్కి రాకంటే ఇంకా ఏదైనా పనులు చేసేది ఏం చేస్తారు? ఉపాధి పనులు ఏం చేస్తారు? రెగ్యులర్ ఏం చేస్తారు? వీళ్ళు ఇట్లే ఉంటే ఎన్నాళ్ళు పని చేస్తారు?
ఈ చక్రాయపేట మండలం అంతా ఇంతేనా?
ఏం కదా, మండలం అంతా ఇట్లే అయిపోయింది. ఎవడైనా పట్టించుకునే అధికారులు లేరు, అధికారులు లేరు, పార్టీ ఆఫీసర్లు ఎవరు లేరు.
ఏదైనా మాట్లాడితే బెదిరిస్తారు.
ఏదైనా మాట్లాడితే ఎవరు చెప్పుకో చెప్పుకోమని అంటున్నారు. ఎవరు చెప్పుకోవాలి ఇంకా?
ప్రజలు ఈ పక్కన పెట్టు. ప్రజల కోసం ఈ ఆఫీసులు తెరిచినారా, గవర్నమెంట్ ఆఫీసులు ఎవరి కోసం తెరిచినారో కొంచెం చెప్పండి క్లారిటీగా.
టైం చెప్పు.
ప్రతిరోజు టైమింగ్ లేకుండానే వస్తున్నారు. ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతారో అర్థమే కాలే వీళ్ళు. ప్రతిరోజు వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. వీళ్ళు మా కోసం పెట్టినారా, వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారా, లే వాళ్ళ కోసం మేము జీతగాళ్ళమా చెప్పండి.
ఈరోజు టైమింగ్ అన్నీ చెప్పు. ఈరోజు
ఈరోజు టైం ఎంత అయింది బా?
టైం ఎంత చూపి.
టైం పాత
ఫోన్ లేదు,
అదే పదకొండు అవుతుందిలే,
పదకొండు అవుతుంది,
ఫోన్లో చూపి, ఫోన్లో చూపి వీడియోలో.
పదకొండు పదకొండు అయిందిలే.
ఫోన్ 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 తీసి మళ్ళా
పదకొండు అవుతుంది టైము. వచ్చి తొమ్మిదిన్నరకు వచ్చి కూర్చున్నాము ఆడ. రోజు ఇదే పంచాయతీ అయిపోయింది. వీళ్ళు రారు,
వచ్చినాకైనా పనులు అయిపోతున్నాయా త్వరగా?
పని ఏం లే, రేపు రామంటారు, రేపు రారు.
ఆ టైమింగ్ చూపి ఫోన్లో.
అది ఏం చేయాలో అర్థం కాలే వీళ్ళతో.
ఉన్నీలే.
అన్నీ పెట్టు, అన్ని దానిలో పెట్టు.